హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన సక్సెస్ సిరీస్ యాప్లో AP MEGA DSC 2025 సంబంధించి చాప్టర్ వైజ్ టెస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ టెస్ట్ యొక్క స్పెషాలిటీ చూసుకున్నట్లయితే తెలుగు అకాడమీ పుస్తకాలు ఆధారంగా చేసుకుని అత్యంత ప్రామాణికాలతో రూపొందించిన ఏకైక టెస్ట్ సిరీస్. ఈ కోర్స్ 3 నుంచి 10వ తరగతి వరకు 45,000 ప్లస్ బిట్లతో సంవత్సరం వ్యాలిడిటీతో ఆఫర్లో కేవలం 699 రూపాయలకు మాత్రమే లభించడం జరుగుతుంది. ఈ ఆఫర్ కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా యొక్క యాప్ ద్వారా ఇన్స్టాల్ చేసుకుని పర్చేస్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని నోటిఫికేషన్స్ మీరు త్వరగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్ల లింక్ల ద్వారా గ్రూప్లలో జాయిన్ అవ్వండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే టీచర్ల బదిలీల కోసం చట్టం వచ్చే క్యాబినెట్లో ప్రతిపాదిస్తాం. ఈ నెలలోనే మెగా డిఎస్సి, శాసనసభలో నారా లోకేష్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపాధ్యాయ బదిలీలను సక్రమంగా నిర్వహించేందుకు త్వరలోనే చట్టం తీసుకురానున్నట్లు రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, కరికులంలో మార్పులు, మౌలిక సదుపాయాలపై అనకాపల్లి సభ్యుడు కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి శాసనసభలో శుక్రవారం జవాబిస్తూ ఈ విషయం తెలిపారు. పారదర్శకంగా బదిలీల ప్రక్రియ నిర్వహించడమే లక్ష్యంగా ఈ చట్టాన్ని వచ్చే కేబినెట్ సమావేశంలో ముందుకు తీసుకురానున్నట్లు ఆయన తెలిపారు. ఈ చట్టం అమల్లోకి వస్తే బదిలీల కోసం ఎవరి వద్దకు పైరవీలకు వెళ్లాల్సిన అవసరం ఉండదని తెలిపారు. రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా టీచర్ల సీనియారిటీ జాబితా లిస్టును పబ్లిష్ చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. సాధారణంగా సీనియారిటీ లిస్టులు గందరగోళంగా ఉంటాయని, ఈసారి తాము ప్రకటించిన లిస్టులో తప్పులు ఉంటే డిఈఓ వద్దకు వెళ్లి సరిచేసుకోవచ్చు అన్నారు. సిబిఎస్ఈ మోడల్ మార్క్ ఎగ్జామినేషన్ పెడితే 90% మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారని, ఇందులో బాలికలు ఫెయిల్ అయితే ఆ ప్రభావం సామాజికంగా సమస్యగా తలెత్తుతుందన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పిల్లలను సిద్ధం చేసి 3 ఏళ్ల తర్వాత సిబిఎస్ఈ అమలు చేద్దామని తాను చెప్పినట్లు మంత్రి లోకేష్ తెలిపారు. ప్రభుత్వ విద్య బలోపేతం కోసం వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలని తాము భావిస్తున్నామన్నారు. ప్రతి పంచాయతీకి ఓ మోడల్ ప్రైమరీ స్కూల్ ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. టీచర్ ట్రైనింగ్కు వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో పెట్టాలని భావిస్తున్నామని, ఈ విషయంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో చర్చించినట్లు తెలిపారు. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నట్లు లోకేష్ పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, టీచర్ల సీనియారిటీ జాబితా రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా ప్రకటించబోతున్నాం. వచ్చే కేబినెట్లో టీచర్ల ట్రాన్స్ఫర్ చట్టం, ఈ నెలాఖరుకు డిఎస్సి నోటిఫికేషన్, అమరావతిలో వరల్డ్ క్లాస్ శిక్షణ సంస్థ, అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నెలాఖరుకు డిఎస్సి నోటిఫికేషన్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలాఖరు నాటికి 16,347 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తున్నట్లు మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. టెట్ నుంచి నోటిఫికేషన్ ప్రకటించేలోపు సమస్యలపై వన్ మ్యాన్ కమిషన్ కూడా వేయడంతో కొంత జాప్యం జరిగినట్లు మంత్రి పేర్కొన్నారు. 1994 నుంచి ఇప్పటివరకు డిఎస్సిపై పడిన కేసులన్నింటినీ పరిగణలోకి తీసుకుని బెస్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. జీవో 117 ప్రత్యామ్నాయంపై ఉపాధ్యాయ సంఘాలతో సుమారు 5.5 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించినట్లు మంత్రి పేర్కొన్నారు. చర్చలు జరిపిన సంఘాలలో వైసీపీ అనుబంధ సంఘం కూడా ఉన్నట్లు చెప్తూ వారు కూడా తమతో ఏకీభవించారన్నారు. నెక్స్ట్ న్యూస్, పంచాయతీకో మోడల్ స్కూల్ మొదటి విడతలో 10,000 పాఠశాలలు. ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్, 16,340 టీచర్ పోస్టుల భర్తీ. లోకేష్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలో ఓ మోడల్ ప్రైమరీ స్కూల్ను ఏర్పాటు చేస్తున్నామని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి లోకేష్ తెలిపారు. తొలి విడతలో 10,000 పాఠశాలలను మోడల్ స్కూల్గా మార్చాలన్నది తమ లక్ష్యమన్నారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలపై శుక్రవారం శాసనసభలో అనకాపల్లి జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. 1994 నుంచి 2004 వరకు రాష్ట్రంలో 2,53,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అయ్యాయి. వాటిలో 1,80,272 అంటే 71% టీడీపీ హయాంలోనే భర్తీ చేశారు. ఈ ప్రభుత్వంలోనూ 16,340 పోస్టులతో డిఎస్సి ఫైలుపైనే సీఎం తొలి సంతకం చేశారు. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నియమించడం వల్ల కొంత జాప్యం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో 22,774 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం. వాటిలో 16,347 ఖాళీలను భర్తీ చేస్తాం. ఎయిడెడ్ పాఠశాలల్లో 4,557 ఖాళీలు ఉన్నాయి అని తెలిపారు. జీవో 115 రద్దు చేసి ప్రత్యామ్నాయం తీసుకొస్తామన్నారు. నెక్స్ట్ న్యూస్, 22,776 ఖాళీలకు గాను 16,347 పోస్టుల భర్తీ. ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్, మంత్రి లోకేష్ వెల్లడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో 22,776 ఉపాధ్యాయ ఖాళీలకు గాను 16,347 పోస్టుల భర్తీకి ఈ నెలలోనే నోటిఫికేషన్ ఇస్తామని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసనసభలో శుక్రవారం ఆయన పలు అంశాలపై లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. టెట్ పరీక్ష నిర్వహణ అనంతరం వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయడం వల్ల డిఎస్సి నోటిఫికేషన్ ప్రక్రియ కొంత ఆలస్యమైందన్నారు. నోటిఫికేషన్ జారీకి ముందుగానే న్యాయపరమైన చిక్కులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించామని తెలిపారు. సీనియారిటీ లిస్టులో తప్పులు ఉంటే డిఈఓ వద్ద వాటిని సరిచేసుకునే వెసులుబాటును ఉపాధ్యాయులకు కల్పిస్తున్నామన్నారు. భవిష్యత్తులో ఎప్పుడైనా టీచర్ల బదిలీలు పూర్తి పారదర్శకంగా చేపట్టేలా వచ్చే మంత్రివర్గ సమావేశంలో టీచర్స్ ట్రాన్స్ఫర్ యాక్ట్ను తీసుకురాబోతున్నామని తెలిపారు. సిబిఎస్ఈ మోడల్ పరీక్షా విధానాన్ని 3 ఏళ్ల పాటు వాయిదా వేసి ఉపాధ్యాయులను, పిల్లలను సంసిద్ధులను చేశాకే ఆ ప్రక్రియకు వెళదామని అధికారులకు సూచించామన్నారు. రాష్ట్రంలో అన్ని కేటగిరీలు కలిపి 22,776 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు. నెక్స్ట్ న్యూస్, టీచర్ల బదిలీలకు ప్రత్యేక చట్టం. రాష్ట్ర చరిత్రలో తొలిసారి చట్టం తీసుకొస్తున్నాం. త్వరలోనే ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా, 10,000 స్కూళ్లలో వన్ క్లాస్ వన్ టీచర్ విధానం, విద్యాశాఖ మంత్రి లోకేష్ వెల్లడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా టీచర్ల బదిలీలకు ప్రత్యేక చట్టం తీసుకొస్తున్నామని విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. శుక్రవారం ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో టీచర్ల పాత్ర కీలకమైందని, వారిపై ఒత్తిడి లేకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. త్వరలోనే సీనియారిటీ జాబితాలను ఉపాధ్యాయుల ముందు పెడతామని తెలిపారు. ప్రస్తుతం కేవలం 1,400 పాఠశాలల్లోనే వన్ క్లాస్ వన్ టీచర్ విధానం ఉందని, 10,000 స్కూళ్లలో ఈ విధానం తీసుకొస్తామని పేర్కొన్నారు. అమరావతిలో ప్రపంచ స్థాయి టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేస్తామని లోకేష్ పేర్కొన్నారు.
That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.